17లో కర్నూలులో చతురిక అనే నవల అచ్చయింది అనేటటువంటి మాట లేదు. రెండోది, నాకు శ్రీశ్రీ అభిమానిగా నాకు దొరికింది ఏంటంటే, శ్రీశ్రీ ఎప్పుడు ఏక్ ది తిన్ చార్ పాంచ్ కడీదేవ్ వాడే వీడు శ్రీనివాసరావు అని ఎప్పుడు శ్రీశ్రీ పాంచ్ కడీదేవ్ అపరాధ పరిశోధక నవల్లో ఇవన్నీ ఎప్పుడు చెప్తుండేవాడు. ఇక్కడ మనము గుర్తించదగిన ఒక సోషల్ డెవలప్మెంట్ ప్రాసెస్ ఏమంటే, చాలామంది శ్రీశ్రీతో సహా డిటెక్టివ్ నవలలు, అపరాధ పరిశోధక నవలలు వీటితో సాహిత్యం వైపు ఆకర్షితులయ్యారు. శ్రీశ్రీ 1910లో పుట్టాడు. ఇది రాయడం బహుశా ఏ 1913 అలా రాసుంటాడు. అప్పటికే ఈ నవల షెర్లాక్ హోమ్స్ది. షెర్లాక్ హోమ్స్ కర్నూలు దాకా వచ్చి ఆ రాసిన రచయిత గ్రాంధిక భాషలోనే రాసినప్పటికీ కూడా సోషల్ సెన్స్ అయితే అతనికి ఉందనే విషయం మనకు తెలుస్తుంది. ఎక్కడ మరీ మూఢనమ్మకాలు లేదా శ్రీశ్రీయే రాస్తాడు. ఉదాహరణకు పాఠక మహాశయ మనం ఆ ముసుగు మనిషిని వెంబడింతము రమ్ము అని ఏదో పాఠకుడికి చెప్తూ అలాంటివి ఏం చేయలే ఇతను. స్టైల్, నావల్ స్టైల్ అనే దాన్ని మెయింటైన్ చేశాడు. ఉమెన్ క్యారెక్టర్ను చాలా ఆమె వేశ్య అని చెప్పినప్పటికీ కూడా ఉన్నతంగానే పెట్టాడు. ఆమె ఆన్సర్ కూడా చివరకు ఈ పాలించే ప్రభువులు చాలా క్రూరులు కాబట్టి నేను ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకుంటున్నానని చెప్తుంది. అదంతా దీంట్లో ఉంది. కాబట్టి రెండవది, నవల ప్రచురించిన ఆయన ఎస్వి రాఘవయ్య గారు అని, ఆయన చంద్రమౌళీశ్వర ప్రెస్ అని, సీఎం ప్రెస్ అనే పేరుతో అది ఇప్పుడు కూడా అది ఉన్నట్టుగా ఉంది. సీఎం ప్రెస్ అని వాడారు. ఒక నవల ప్రణాళిక కూడా ప్రకటించారు. సో ఇదంతా చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఇది ఒక్కటే అచ్చాయి ఉండదు, దీనికి ముందు వెనక కూడా దీనికి ఒక ప్రక్రియ ఉండి ఉండాలి, దాని గురించి కొంత తెలుసుకోవాలి. దీంట్లో ఇందాక మిత్రుడు మోహన్ చెప్పినట్టుగాను లేకపోతే చాలామంది వాదోపవాదాలు సాగుతుంటే ఇప్పుడు ఒక ప్రాంతంలో వచ్చిందా లేదా, ఇది ద్రోహమా, ఇవన్నీ అంత ఆ కోణం కాదు. కానీ ఎలా ఎక్కడ ఏం జరిగింది, దీనికి అదే విశిష్టమైంది. గులాబీ పువ్వు గొప్పదే, మల్లె పువ్వు గొప్పదే, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, ఏ జిల్లాకు ఆ జిల్లా, ఎక్కడికక్కడ ఉంటుంది అది. శ్రీశ్రీ అదే అంటాడు, నువ్వేంటి అంత గొప్పగా చెప్తున్నావు, నువ్వు బండి చక్రం మీద ఈగ లాంటి వాడివి, ఈగ అనేది చక్రం తనే తిప్పుతున్నాను ఈగ అనుకుంటుంది, కానీ కాదు అంటే నేను బండి చక్రం మీద ఈగను కాదు, బండి చక్రంలో ఉన్న ఒక అణువును ఒక పరమాణువును, అన్ని అణువులు కలిస్తేనే చక్రం తిరిగినట్టే మేమందరం కూడా, అంటే అందరూ అన్ని చోట్ల అన్ని రకాల పనులు చేస్తేనే సమాజం చరిత్ర ముందుకు పోతుంటాయి. కాబట్టి ఆ రీత్యా ఇదిగో మన అజీజ్ లాంటి పరిశోధక రచయితలు ఇంకా చాలామంది దీని మీద మనం చేయాల్సిన అవసరం అయితే ఒకటి ఉంది. ఒకటైతే నిజం, మనం త్రివేణి సంగమంలో ఇది ఒక అంశం కాబట్టి దీన్ని చెప్పుకోవటం. పట్టణాల్లో చిన్న చిన్న ఊళ్ళల్లో విద్యాధికులైన వాళ్ళు, బుద్ధిజీవులు చాలా కృషి చేశారు. ఇప్పుడులాగా with click of a button మనం గూగుల్ నొక్కితే మనకు వచ్చేస్తుంది అని మన బుర్రలు మనం పెద్ద ఆలోచించక్కర్లేదు, మన కోసం గూగుల్ వాడే ఆలోచిస్తాడు అనుకుంటే గూగుల్ వాడు మన కోసం ఆలోచించాడు, ట్రంప్ కోసం ఆలోచిస్తాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. వాడు ట్రంప్ కోసం అన్నా ఆలోచిస్తాడు, బైడెన్ కోసం అన్నా ఆలోచిస్తాడు, కానీ మన కోసం, బడుగు జీవుల కోసం, బడుగు దేశాల కోసం వాళ్ళు ఏం ఆలోచించరు. ఎవరికైనా అలాంటి భ్రమలు ఉంటే ఇప్పుడు అమెరికాలో వాళ్ళు ఒకరినొకరు బహిష్కరించుకుంటున్నారు. సో మిత్రులారా, ప్రజల చరిత్రను మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి ఒక పెద్ద ప్రయత్నం జరగాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కూడా ఇక్కడ కూడా ఇది మొదలు అనుకుంటే ఈ దశలో దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న వివరాలు ఇంకా ఎవరన్నా ఏమన్నా చేస్తే సాహితీ స్రవంతిగా మేము వాటిని ప్రచురించడానికి కూడా, సమాచారం ఇవ్వడానికి కూడా ఇస్తాం. ఇంకో ముఖ్యమైన అంశం మీకు చెప్పదలుచుకుంది, ఇది నేను సుందరయ్య విజ్ఞాన కేంద్రం వాళ్ళ దొరికిందంటే డిజిటల్ కాపీ. వాళ్ళు 12,000 పుస్తకాలు పెట్టారు నెట్లో. కాపీ పూర్తవుతుంది ఒక సుందరయ్య విజ్ఞాన కేంద్రం సైట్లోనే. సో మీరు దాంట్లోకి వెళ్తే చాలా ఓపెన్గానే మీరు దాన్ని చూసుకోవచ్చు. గతంతో పోలిస్తే ఇప్పుడు సాహిత్య పరిశోధనకు ఈ వనరులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం ముందే ప్రిజుడిస్ అంటారు కదా, పూర్వ నిర్ధారిత అభిప్రాయాలతో మనం ఉండాల్సిన పని లేదు. సమాచారాన్ని మనం ఓపెన్గా తీసుకోవచ్చు. కాబట్టి ఈ చతురిక పుస్తకాన్ని నాన్న కూడా చరిత్ర మీద, సాహిత్యం మీద చాలా ఆసక్తి కాబట్టి ఒకటి చెప్పొచ్చు. ఇప్పుడు తప్పకుండా చెప్పాలి. కర్నూలులో మాట్లాడుతున్నప్పుడు చంద్ర పుల్లారెడ్డి ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ పరిణామం రాస్తున్నప్పుడు మా ఇంట్లో అటు ఇటు తిరుగుతుండేవాడు. నీలం రామచంద్రయ్య ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ గురించి శ్రీశ్రీ శరత్చంద్రిక ఇవన్నీ కూడా చదువుతుండేవాళ్ళు. ఒక కమ్యూనిస్టు ఉద్యమం సాహిత్య పునరుద్ధరణ కూడా చాలా పనిచేసింది. కాబట్టి ఈ చతురిక మీకు చాలా సవినయంగా ప్రేమగా సమర్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సాహిత్య మిత్రులు, పాత్రికేయులు, పరిశోధన తృష్ణ కలిగిన వాళ్ళు మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారని మనం కల్చరల్ హిస్టరీని కూడా పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మా ఇల్లు వేదిక అయినందుకు ఈ సందర్భంలో చాలా సంతోషిస్తున్నాం. దీన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం, ఇంకా తక్షణ కర్తవ్యం. మాయాబజార్లో తక్షణ కర్తవ్యం అదే మన తక్షణ కర్తవ్యం అంటుంటాడు కదా. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం అదే. పాలకులు వినడానికి భగత్ సింగ్ అంటాడు కదా, చెవిటి వాళ్ళకు కూడా వినిపించేంత బిగ్గరగా మేము మరుస్తాము, బిగ్గరగా మాట్లాడుతూ ఉంటాడు భగత్ సింగ్. కాబట్టి ఇప్పుడు డెఫ్ గవర్నమెంట్స్, ఈ గవర్నమెంట్స్కు ప్రజలకు విజ్ఞానం తెలియడానికి లేదు. ఈ ఎస్వి రాఘవయ్య అనే దీని ప్రచురణకర్త 1917లోనే చౌకగా ఎలా వేయాలో ఆరణాలకు లోపే పుస్తకం అందిస్తామని ఆయన ఒక ప్రకటన చేశాడు ఆ రోజుల్లో. అంటే ఎంత ఆలోచన ఉంది, స్పృహ ఉంది. కాబట్టి అదేమో సామెత చెప్తారు మనకు. ఆ సామెత కొంచెం బంధుత్వాలు రీత్యా సరైంది కాదు, కానీ చైతన్యపరచాలని కోరుకునేది మటుకు సమాజం మార్పు కోరుకునే వాళ్ళు ప్రజలకు విషయాలు తెలియాలని ఇప్పుడు బుక్ పోస్ట్ ఎందుకు ఎత్తేస్తారు?
సోషల్ మీడియా మేమంతా మీడియాలో హడావుడి చేస్తుంటాం కదా. సోషల్ మీడియాలో మీరు ఏదైనా చెప్పొచ్చు అంటే సోషల్ మీడియాలో మీరు ఏం పోస్ట్ పెట్టాలో మాకు చూపించాలి, మీ ఆధార్ కార్డు పెట్టాలి, మీ వేలి ముద్రలు వేయాలి, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు? మీరు తర్వాత తెలుసుకోకూడదా? కాబట్టి స్వేచ్ఛను హరించేటటువంటి కర్నూలుకు చాలా గొప్పతనం ఏంటంటే మత సామరస్యం. మత సామరస్యం, భిన్న మతాలు చాలా సామరస్యంగా ఉరుసులు ఇవన్నీ కూడా కలిసి చేసుకునేటటువంటి ఒక చోటు. మన గోల్ గుంబజ్ అనేది దేశంలో ఉన్నటువంటి చాలా పెద్దవాటిలో ఒకటి అంటారు. కొండారెడ్డి బుర్జ్ అనేది దేశంలో ఉన్నటువంటి ఐకానిక్ స్ట్రక్చర్స్లో ఒకటి. మొదటి ఇది ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామానికి ముందే పోరాడిన నరసింహారెడ్డి లేకపోతే ఇంకొకరు చాలామంది యోధులు, తెర్నేకల్ పోరాటం ఇట్లాంటివన్నీ కూడా. సో ఇవన్నీ చెప్పడం కర్నూలు గొప్పతనము లేదా కర్నూలు వర్సెస్ అదర్స్ అని కాదు, ఇంక్లూడింగ్ కర్నూలు మొత్తం ప్రపంచం అంతా ఇట్లాంటి పోరాటాలు చేసిందని చెప్పడానికి. కాబట్టి I think మన డిస్కషన్ కొంచెం సీరియస్.